హాయ్ అండి, welcome back to L S Collections. ఇది ఎపిసోడ్ టూ అండి బ్యాంగిల్ సిరీస్లో. అండ్ ఈ ఓన్ ఈ డిజైన్ అనేది నేను ఓన్గా క్రియేట్ చేశాను. ఎల్ఎస్ కలెక్షన్స్లో ఒక శారీ నాకు బాగా నచ్చిందండి. అది ఇప్పుడు నేను డిస్ప్లే చేస్తున్న శారీ. అండ్ అందులో డిజైన్ ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను ఈ బ్యాంగిల్ అనేది ప్రిపేర్ చేశాను. ఎలా చేశాను అనేది మీకు స్క్రాచ్ నుంచి అయితే మీకు చూపించేస్తున్నాను క్లియర్గా. ఎవరికైనా కావాలి అనుకుంటే వీడియో ఎండ్ వరకు చూసేయండి. క్లియర్గా చూపించాను ఎలా ఏం చేశాను, ఏమేమి యూజ్ చేశాను అనేది. నేను క్వాలిటీ సిల్క్ థ్రెడ్ మాత్రమే యూజ్ చేస్తానండి బ్యాంగిల్స్ మేకింగ్. ఆ థ్రెడ్ని ఇలా ప్లాంక్కి ర్యాప్ చేసుకోండి. నేనైతే థర్టీ రౌండ్స్ అయితే తీసుకున్నాను. సో నాకు అదైతే ఒక వన్ ఫోర్త్కి అయితే సరిపోయింది, ఎందుకంటే చిన్న ప్లాంక్ కాబట్టి బ్యాంగిల్కి ఓన్లీ వన్ ఫోర్త్ పార్ట్ మాత్రమే వచ్చిందండి. ఆ కట్ చేసిన తర్వాత మీరు ఎడ్జెస్లో ఇలా కనుక స్టిక్ చేసుకుంటే మీకు థ్రెడ్ అనేది రౌండ్గా రాకుండా ఫ్లాట్గా ఉంటుంది అనమాట థ్రెడ్. సో that మీకు బ్యాంగిల్ అనేది థిక్గా కనిపించకుండా థిన్గా కనిపిస్తుంది. సో మీకు వేసుకోవడానికి కూడా సేమ్ ఎగ్జాక్ట్ సైజ్ మీకు కస్టమైజ్ చేయించుకోవచ్చు. వీడియోస్ ఎందుకు చేస్తున్నానంటే ఎవరికైనా తెలియని వాళ్ళు ఎవరైనా మన వీడియో చూసి నేర్చుకుంటారు అని ఒక హోప్తో ఈ స్క్రాచ్ అయినా ఈ వీడియోస్ కనుక హెల్ప్ఫుల్ అవుతున్నాయి అనిపిస్తే కమెంట్ చేసేయండి. అండ్ ఎవరికైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనిపిస్తే కూడా ప్లేస్ చేసుకోండి. ఈ బ్యాంగిల్స్ కావాలి అంటే జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. నేను ర్యాప్ చేసేది మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి, ఎక్కడ లూజ్ అవ్వకుండా, థ్రెడ్ తెగకుండా. అండ్ ర్యాప్ చేయడం అయిపోయినాక ఇలా ఎడ్జెస్లో గ్లూ అంటించేసి, అండ్ మీరు కనుక ఫ్లాట్గా చేసేస్తే మీకు మొత్తం గ్లూ డ్రై అయిన తర్వాత మీరు అతికించినట్టు కూడా అర్థం కాదండి, అంత బాగుంటుంది. అండ్ నేనైతే మీకు ఇలాంటి వీడియోస్ కనుక ఇంకా కావాలి అనిపించిన, లేకపోతే మీరు ఎలాంటి మోడల్స్ అయినా చూడాలి అనుకుంటుంటే స్క్రాచ్ నుంచి నాకు కమెంట్ చేయండి. ఈ బ్యాంగిల్ చేయండి మేడం, లేదంటే ఏదన్నా సజెషన్స్ ఉన్నా నాకు కమెంట్ బాక్స్లో పింక్ చేసేయండి. నేను అవన్నీ చూస్తాను, మీకు మ్యాక్సిమం ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేస్తాను అన్ని వీడియోస్లో స్క్రాచ్ నుంచి కూడా. అండ్ నేను యూజ్ చేసిన మెటీరియల్స్ కానీ రా మెటీరియల్స్ కానీ ఎక్కడ పర్చేస్ చేశాను అనేది మీకు కావాలి అనుకుంటే కింద కమెంట్ బాక్స్లో అడగండి, లేదంటే పర్సనల్గా అయినా మెసేజ్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అండ్ నేనైతే సైడ్ బ్యాంగిల్స్ కోసం నేను క్రీమ్ కలర్ యూజ్ చేస్తున్నానండి, ఎందుకంటే శారీలో క్రీమ్ ఉంది. సో అది బేస్ చేసుకుని ఆ కలర్ కాంబినేషన్ యూజ్ చేస్తున్నాను, wine and pink cream colour. Side bangle కోసం నేను సిక్స్ కట్ యూజ్ చేశానండి. అండ్ ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ మనవి మన ఛానల్లో ఓన్లీ లెర్నింగ్ కాదండి, మనం సేల్ చేస్తాం. శారీస్ కానీ, డ్రెస్సెస్ కానీ, జ్యువెలరీ కానీ అన్నీ మనము సేల్ చేస్తామండి. మనకి సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ కూడా నేను సేల్ చేస్తాను, బట్ మీకు నేర్పిద్దామని ఒక ఉద్దేశంతో ఈ వీడియోస్ అనేది స్టార్ట్ చేశాను. ర్యాపింగ్ అయితే లుక్ అనేది ఇలా వచ్చేసింది. చూసారు ఎంత స్ట్రాంగ్ అంత షైనింగ్ ఉన్నాయో థ్రెడ్స్ అనేది. అంటే దీంట్లో నేను Gold gold stone lace use చేశాను. అండ్ ఎలిఫెంట్స్ వచ్చేసి మీకు శారీలో ఉన్న యూజ్ చేస్తున్నాను. ఈ స్టోన్స్ అనేవి మీకు డీటెయిల్స్ కావాలి అంటే నాకు పింగ్ చేయండి. నేను ఈ డిజైన్ అనేది ఓన్గా ప్రిపేర్ చేశానండి. దానికోసం నేనైతే ఫస్ట్ ఒక కర్వ్ కోసం నేను ఇలా గమ్ముతోటి అవుట్లైన్ అయితే వేసుకున్నాను. మీకు కావాలంటే సన్నగా కూడా వేసుకోవచ్చు. గమ్ అనేది నాకు కొంచెం ఎక్కువ అయింది. నేను ఇది జర్దోసి గోల్డ్ది యూజ్ చేస్తున్నానండి. అండ్ వన్ మెయిన్ పాయింట్ ఏంటంటే జర్దోసిని మీరు కొంచెం హ్యా కేర్ఫుల్గా హ్యాండిల్ చేయండి. అది కొంచెం లాగినా కానీ స్ప్రింగ్ లాగా వచ్చేస్తుంది. సో కేర్ఫుల్గా మీరు చూసుకొని స్టిక్ చేయండి గమ్కి, అది ఊడిపోతూ ఉంటుంది. బట్ it's okay, కొంచెం డ్రై అవ్వగానే అది సెట్ అయిపోతుంది. అండ్ తర్వాత ఎలిఫెంట్స్ని స్టిక్ చేసుకున్నానండి. సిక్స్ యూజ్ చేశాను నేను ఎలిఫెంట్స్ అయితే. నాకు ఈ ఎలిఫెంట్స్ అయితే నాకు సెవెన్ టు ఎయిట్ రూపీస్ పడిందండి ఈచ్ వన్. సో ఇలాంటివి స్టిక్ చేస్తున్నప్పుడు ఏంటంటే సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ కాస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో నేనైతే ఇలా ఆపోజిట్ డైరెక్షన్స్లో ఎలిఫెంట్ని అయితే స్టిక్ చేసేస్తున్నాను. నేను చూపించే డిజైన్ కనుక మీకు ఒకవేళ నచ్చితే ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసిన తర్వాత ఒకసారి మాకు పిక్ సెండ్ చేయండి, ఎలా ఉందో మేము కూడా చూస్తాము. నెక్స్ట్ అయితే నేను స్టోన్స్లో I shape and three mm round కుందన్స్ని use చేస్తున్నాను. దీనికోసం నేను sticky pen and sticky pad use చేస్తున్నాను. జస్ట్ మీరు అలా ట్యాప్ చేస్తే మీకు అది స్టిక్ అయిపోతుంది. చూపించే విధంగా మీరు కూడా ట్రై చేయండి. అండ్ నేను స్టోన్స్ కోసం ముందే గమ్ అయితే యూజ్ చేస్తున్నాను. ఫస్ట్ ఎలా పెట్టుకోవాలని శాంపుల్గా ఒక ట్రై చేశాను. ఓకే, బాగుంది అనిపించింది. సో ముందుగా మనమైతే గమ్ అనేది స్టిక్ చేసేసుకుందాం. స్టోన్స్ ఎక్కడెక్కడ పెట్టుకోవాలి అనుకొని ముందు స్టిక్ చేసేసుకుంటే ఈ స్టోన్స్ అనేది ఈజీగా అంటించేసుకోవచ్చు. టైం కూడా మనకి సేవ్ అవుతుంది అనమాట. సో ఫస్ట్ అయితే నేను I shape కుందన్స్ అనేది స్టిక్ చేసేసుకున్నాను మొత్తం. నెక్స్ట్ నేనైతే I round balls అనేది స్టిక్ చేసేసాను. వీడియోలో చూపిస్తున్నట్టు మీరు కూడా ట్రై చేయండి. కానీ అవుట్పుట్ అనేది మీకు గమ్ము డ్రై అయిన తర్వాత మాత్రమే బాగుంటుందండి. గమ్ము డ్రై అవ్వడానికి అట్లీస్ట్ మీరు అలా ఓవర్ నైట్ మొత్తం ఉంచేసేయండి. సో that మీకు గమ్ అనేది క్లియర్గా డ్రై అయిపోతుంది, కనిపించదు. ఫైనల్లీ మీకైతే బ్యాంగిల్ చేస్తున్నప్పుడే మిడిల్లో గమ్ అనేది డ్రై అయిపోయింది. చూస్తున్నారు కదా, ఫైనల్గా అయితే ఇలా వచ్చింది. తర్వాత నేనేం చేశానంటే సైడ్ బ్యాంగిల్స్ కోసం ఫస్ట్ నేను స్టోన్ లేస్ని బ్యాంగిల్కి ఎంతవరకు సరిపోతుందో అంతవరకు తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టేశాను. తర్వాత గమ్ పెట్టేసేసి స్ట్రైట్గా మీరు ఇంకా హ్యాండ్తో ఏం మూవ్ చేయవసరం లేదు. వన్స్ ఒక్కసారి ఆ స్టోన్ లేస్ అనేది అక్కడ బ్యాంగిల్కి స్టిక్ అయితే జస్ట్ ఆ బ్యాంగిల్ని మూవ్ చేస్తూ ఉంటే సరిపోతుంది. నేను వీడియోలో చూపిస్తున్నట్టు చేయండి. జస్ట్ ఫస్ట్ మాత్రం జాగ్రత్తగా ఉండండి. తర్వాత ఆ బ్యాంగిల్కి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది స్ట్రైట్గానే.
నెక్స్ట్ ఇన్ కేస్ మొత్తం అయిపోయిన తర్వాత ఏదైనా ఎక్కడైనా వంకరగా అనిపిస్తే మాత్రం హ్యాండ్ తోటి జస్ట్ అలా ట్యాప్ చేసుకోండి సైడ్కి, అంతే, మొత్తం సరిపోతుంది, ఈజీగా అయిపోతుందండి. స్టోన్ లేస్కి మాత్రం ఎక్కువ టైం తీసుకోదు, విత్ ఇన్ సెకండ్స్లో అయిపోతుంది స్టిక్ చేయడం అనేది. అలాగే సెకండ్ బ్యాంగిల్ కూడా సేమ్ అలానే తీసుకున్నానండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు తీసుకొని అలానే స్టిక్ చేసేసాను మొత్తం. తర్వాత ఇది కొంచెం ప్లెయిన్గా అనిపించిందని చెప్పి నేను ఆ వైన్ కలర్ థ్రెడ్ని ఒక ఫోర్ ర్యాప్స్ చేసుకొని, I mean four rounds తీసుకొని ఆ లేస్ ఏదైతే ఉందో దానికి నేను స్టిక్ చేసేసాను. త్రీ త్రీ స్టోన్స్ గ్యాప్ తీసుకొని ఇలా రౌండ్గా వీడియోలో చూపిస్తున్నట్టు ర్యాప్ చేసుకోండి. సో that మీకు అది ప్లెయిన్గా అనిపించకుండా ఇంకా ఆ బ్యాంగిల్కి సూటబుల్ అవుతుంది, ఆ కలర్ అనేది హైలైట్ అవుతుంది ముందు ఆ వైన్ కలర్. సో ఇలా ర్యాప్ చేసుకుంటే సూపర్గా ఉంది చూసారా బ్యాంగిల్ అనేది. తర్వాత నాకు కొంచెం మెయిన్ బ్యాంగిల్లో సింపుల్గా అనిపించేసరికి నేను ఎలిఫెంట్ పైన కొంచెం గోల్డ్ స్టోన్ అనేది, గోల్డ్ స్టోన్ లేస్ అనేది స్టిక్ చేసేసానండి. ఇప్పుడు చూపించే వీడియోలో చూడండి ఎలా ఉంటుంది అనేది. కదా ఎలిఫెంట్ పైన మీకు అలా గోల్డ్ స్టోన్ లేస్ని అయితే అటాచ్ చేసేసాను. దానివల్ల మీకు బ్యాంగిల్ డిజైన్ అనేది లుక్ చేంజ్ అయిపోయింది. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you so much for watching. Bye bye.